Welcome back to KV channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతలో ఉన్నాము. ప్రతి మంగళవారం అయితే కదిరి సంత అయితే జరుగుతుందండి. సో ఈ వీడియోలో వచ్చేసి మొత్తం పొట్టేళ్ళు, మేకలు, పోతులు, గొర్రెలు అన్నీ కూడా వచ్చేస్తాయి అనమాట. సో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ రెండు పోతులు మనం అడుగుదాం ఒకసారి, ఎట్లా చెప్తున్నారు. ఎట్లా చెప్తున్నారు రండి? 12,000. 8,000? 8,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు చాలా బాగున్నాయి. 8,000 చెప్తున్నారు. 8,000 ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ రెండు పోతులు కూడా. రకం చెవులు ఇవి పోతులు చాలా బాగున్నాయి. పక్కనే ఉన్నాయి మూడు పోతులు, అడుగుదాం. ఎట్లా చెప్పినా ఈ జత మూడు? ఈ మూడు ఎట్లా చెప్పినావు?
మూడు 38 చెప్పినాను.
మూడు 38? ఈ మూడు పోతులు అండి ఎర్రవి. ఇదో ఎనిమిది మూడు వచ్చేసి 38,000 చెప్తున్నాడు అంట ఇవి. మేకలు ఇవి. మేక ఫ్రెండ్స్ కట్టినట్టుంది ఇది. మూడు 38,000, 38,000, 38,000 ಹೇಳ್ತವ್ರೆ. 30 8,000 రూపాయ बोलता है तीन भी. ఓకే, ఇక్కడ ఉంది ఫ్రెండ్స్, అడుగుదాం పోతు. బాగుంది, చాలా బాగుంది, పెద్దగా సన్నగానే ఉంది. ఒకసారి అడుగుదాం దీని ధర ఎట్లా చెప్తున్నాడు అనేది. ఎట్లా చెప్తున్నారు పెద్దప్ప? 24,000. 24,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇది చూడండి బాగుంది పోతు. ఏమంటే సన్నగా ఉంది కొద్దిగా, లావు అయితే లేదు. 24,000 చెప్తున్నారు. పడవచ్చు ఫ్రెండ్స్, 20,000కి అయితే ఇవి ఇచ్చేస్తారు నాకు తెలిసినంతవరకు అయితే. 24,000 చెప్తున్నారు. ఓకే, ఇది ఇంకా పక్కన అయితే ఉన్నాయి పొట్టేలు, అడుగుదాము. ఎటు చెప్పినా రెండు పొట్టేలు?
రెండు పొట్టేలా?
30. ఇది ఎనివే అండి. రెండు పొట్టేలు వచ్చేసి 30,000 చెప్తున్నాడు ఇవి. 30,000, 30,000 ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయి పొట్టేలు. ఒకసారి అడుగుదాం. ఈ పోతు ఎట్లా చెప్తే? పోతు రెండు పోతులు. ఈ రెండు పోతులు వచ్చేసి 29 అంటే చెప్పినారంట ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి చూడొచ్చు. ఇది 29, ఇది 30 చెప్తున్నారు జత. చూడండి చాలా బాగుంది. ఓకే, ఇంకా ముందర అయితే ఉన్నాయి, తెలుసుకుందాము. మా అక్క చూడు అక్క ఫ్రెండ్స్, బాగున్నాక ఎట్లే? 8.5 వెయ్యి ఒకటి, రెండు 8.5 వెయ్యి అంటే ఫ్రెండ్స్. ఇంకా నన్ను కొడతారు. 8.5 అంటే ఫ్రెండ్స్, 8,500, 8,500. చాలా బాగుంది ఇది. ఇక్కడ రెండు పోతులు ఉన్నాయి ఫ్రెండ్స్, అడుగుతాను బోడి. ఒకసారి అడుగుదాం, చూద్దాం ఎట్లా చెప్తున్నారు. ఎట్లా చెప్తున్నాను ఇది?
50,000 చెప్తాండా.
50,000 రెండు. రెండు 50,000 చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవి చూడండి పోతులు చాలా బాగున్నాయి. రెండు 50,000, 50,000, 50,000 వెళ్తారు. చాలా బాగున్నాయి. ఇక్కడ పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్ రెండు పోతులు. ఒకసారి అడుగుదాము వీటి ధర కూడా. ఎట్లా చెప్తున్నా పెద్దప్ప?
ఎట్లా చెప్తున్నా?
38,000.
38,000. 38,000 చెప్తున్నాడండి ఇది.
38,000 సార్.
38,000. 38,000 చెప్తాను. 38,000, 38,000 ಹೇಳ್ತಾರೆ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భయంకరమైన పోతులు అయితే ఉన్నాయి. భయంకరంగా చూడండి. నేను ధరలు అయితే అడగలేము, ఎవరు లేరు ప్రజెంట్ ఇక్కడ. సో వాటి పక్కనే పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయి. అడుగుదాం వీటి ధర ఎట్లా చెప్తున్నారు ఏం కదా అని. ఇక్కడ పొట్టేలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఆ పక్కనే చూడొచ్చు, చాలా బాగున్నాయి. సో వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నా అబ్బాయి?
31 చెప్పిన.
ఆ?
31 జత.
31. జత వచ్చేసి 31,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్. 31,000, 31,000 ಹೇಳ್ತಾರೆ. చాలా బాగున్నాయి చూడండి పొట్టేలు. ఇది బాగుంది ఫ్రెండ్స్, చాలా భయంకరంగా భలే ఉంది ఇది, కొమ్ములు కొమ్ములతో. సో 31,000 చెప్తున్నారంట, 31,000. చాలా బెస్ట్. సరే ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి అడిగి తెలుసుకుందాం వీటి ధరలు అయితే ఎట్లా చెప్తారు ఏం కదా. ఏం బయట చెప్పినావు జత అయ్యా?
చూడా.
ఎట్లా చెప్పినావు రెండు?
జత 26 చెప్తే.
26. జత వచ్చేసి 26,000 చెప్తాను ఫ్రెండ్స్. ఇవి ఒకసారి చాలా బాగున్నాయి. సరే ఇంకా పక్కన అయితే ఉన్నాయి తెలుసుకుందాం. 26,000, 26,000 వెళ్తారు. ఇక్కడ రెండు ఉన్నాయండి పొట్టేలు, భయంకరంగా ఉన్నాయి, నల్లయి, చాలా బాగున్నాయి. ఒకసారి చూసుకోవచ్చు. సో అడుగుదాం వీటి ధరలు. ఎట్లా చెప్పినా ఉన్నాయి?
31.
31. 31 చెప్తున్నానండి. 31,000, 31,000 వెళ్తారు. తీసిపోయాక 1000 రూపాయలు బోల్తాయి జడ. సో ఒకసారి ఈడ ఉన్నాయి, అడుగుదాం తెలుసుకుందాం. ఎర్ర పొట్టేలు ఎట్లా చెప్పినాయా? ఒకసారి అడుగుదాం పక్కన ఎట్లా చెప్తున్నారు ఏమవుతా. ఎట్లా చెప్పినా జత ఫ్రెండ్స్? ఇక్కడంతా లైన్గా ఉన్నాయి పొట్టేళ్ళు, చాలా బాగున్నాయి చూడండి, లైన్గా ఉన్నాయి ఈ వారం కదిరి సంతలో చూడండి ఇక్కడంతా కూడా. సో ఒకసారి వీటి ధరలు అయితే తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నా అబ్బాయి జత? 25. 25,000 స్వామి, 20,000 చెప్తా, 25,000 చెప్తున్నాడు. 25,000, 25,000 ಹೇಳ್ತಾರೆ. చాలా బాగున్నాయి. 25,000 రూపాయలు బోల్తా చూడ. ఎటు చెప్పిన అబ్బాయి ఇది? 14,000. 14,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇది. 14,000, 14,000 ಹೇಳ್ತಾರೆ. 14,000 అంట. ఓకే, చాలా బాగుంది. పక్కన పొట్టేలు అన్నీ కూడా కొనుక్కొని అయితే పోతున్నారు. ఎక్కడ ఉన్నాయండి మూడు పొట్టేలు, అడిగి తెలుసుకుందాం. ఎటు చెప్పినా మూడు ఇవి?
32.
మూడు 32,000 చెప్పినంట ఫ్రెండ్స్. 32,000, 32,000 ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగుంటాయి మూడు కూడా. ఓకే, ఇంకా ముందర ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. ఇక్కడ ఉన్నాయండి ఎర్ర పొట్టేలు అన్నీ కూడా, మీకు తెలిసినట్టు అడుగుదాం, ఎట్లా అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్పినారు పై ఇవి?
15.5 చెప్పిన.
15.5, 15,500 చెప్పినాడండి. 15,500, 15,500 రూపాయలు వెళ్తారు. చాలా బాగున్నాయి పొట్టేలు కూడా, చూడొచ్చు ఒకసారి.
15,500 అండి. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి ఇక్కడ కూడా పొట్టేళ్ళు. సో అడిగి తెలుసుకుందాం వీటి ధరలు కూడా ఎట్లా చెప్తున్నారు ఏం కదా. ఎట్లా చెప్పినారు పా జత? ఇవి? జత ఎట్లా చెప్పినారు? 25.5 చెప్తున్నాడు అండి. 25,500, 25,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. 25,500 ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಜೋಡ. మొత్తం అన్ని 60 అయినా 50 అయినా? మొత్తం అన్ని 60 అయినా అండి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగున్నాయి అన్నీ కూడా పొట్టేలు. చూడండి లైన్గా ఇదనమాట. 60 అండి అంటే మొత్తము 25,500 చెప్తున్నారు జత. ఓకే, 25,500, 25,500 ರೂಪಾಯಿ, 25,500 రూపాయ. ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ ఆ పొట్టేల పిల్లలు చూడండి, చాలా బాగున్నాయి. అడిగి తెలుసుకుందాం వాడు వెళ్తారా. ఎట్లా చెప్తున్నారు నా జత ఇవి? ఆ? వాళ్ళకి అమ్మలే అంట ఫ్రెండ్స్ ఇవి ఆ పొట్టేళ్ళు. అడిగే వాళ్ళే లేరంట. ఓకే, ముందరకైతే పోదాము. ఇక్కడ బాగున్నాయి పొట్టేళ్ళు. సో ఈ వారము పొట్టేలు అన్నీ కూడా చాలా వచ్చినాయి ఫ్రెండ్స్, అందుకే పొట్టేలు అనేటివి అమ్మలేకపోయినాము. వాళ్ళు అమ్మలే అమ్మలే అంటారు. ఓకే చూడండి, మీకు ఆ వీడియో మొత్తం వాళ్ళు అడుగుతూ ఉంటే కొంతమంది సీరియస్ అవుతున్నారు. ఓకే, మనము పక్కన మన వీడియో అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. ఎట్లా చెప్పినారు నా జత ఇవి? జత ఎట్లా చెప్పినారు? 19.5. వీళ్ళైతే రేట్ చెప్పినారు ఫ్రెండ్స్, 19,500 అంట. 19,500, 19,500 రూపాయలు వెళ్తారు. 19,500. చాలా బాగున్నాయి పొట్టేలు అన్నీ కూడా. అయితే రేట్లు చెప్పడానికి కూడా ఎత్తుక్కోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చూడండి పొట్టేలు అన్నీ కూడా ఎన్ని ఎక్కడ చూసినా పొట్టేలు అనమాట. ఈ కట్ట చూడండి ఒకసారి అండి, చాలా బాగున్నాయి. ఇవి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, చాలా బాగున్నాయి పొట్టేలు అన్నీ కూడా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ ఎర్ర పొట్టేలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటి ధరలు అడుగుతుంటే మిందికి వస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి అమ్ముడు పోవట్లే అనమాట. చూడండి, వాళ్ళు అడుగుతుంటే కూడా సీరియస్ అయిపోయే టైప్లో ఉన్నారు, అది అందుకనమాట. అడిగి తెలుసుకుందాం. చూడండి ఎట్లా చెప్తాను, ఎట్లా చెప్తున్నారు బా జత మనవి? 17,000 జత 17,000 చెప్తానండి దీనివి. మన కదిరి సంతలో జత 17,000. తక్కువ ధరలో మంచి పొట్టేలు బాగున్నాయి ఇవి, చూసుకోవచ్చు. జత 17,000 అంట. 17,000, 17,000 ಹೇಳ್ತವ್ರೆ. 17,000, 17,000 రూపాయలు బోల్తాయి చూడ. ఓకే, అలా బాగుంటాయి. ఏనివి అండి. ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ అన్ని పిల్లలు. సో అడిగి తెలుసుకుందాం, మేక పిల్లలు, ఈ పోతు పిల్లలు అన్నీ కలిసి ఉన్నాయి అనుకుంటా, అడిగి తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, ఇక్కడ మేకలు ఉంటాయండి. అక్కడ ఎంట్రన్స్ నుంచి ఇట్లా వెనక్కి రాగానే రైట్ సైడ్కి మేకలు ఉంటాయి. చూడండి, చాలా ఉన్నాయి, చాలా బాగుంది ఇది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయన్నమాట అన్ని పోతులే. ఇక్కడ అన్ని మేకలే ఫ్రెండ్స్, పెద్ద మేకలే. ఒకసారి చూడండి మేకలన్నీ కూడా. కొన్ని అబ్బాయి చూడండి, అన్ని మేకలే అనమాట. ఇక్కడ ఎక్కడ చూసినా మేకలే ఉంటాయి. సో ఇప్పుడు ధరలు అడగడానికి కొద్దిగా కష్టంగా ఉంది. ఇంకా లాస్ట్లో అడుగుతానండి, లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో అడుగుతాను ప్రతి ఒక్కటి కూడా. ఉండండి, వాళ్ళు అడుగుతున్నారు వాళ్ళు, మనం చూద్దాం ఒకసారి. 19.5 చెప్తున్నారండి అవి రెండు తెల్లవి. ఓకే, పక్కన అయితే ఉన్న ఏడ పోతులు అడిగి తెలుసుకుందాం వీటి ధరలు. ఎటు చెప్పినా జత ఈ పోతులు?
14.5 కడుతుంటే ఈయన.
14.5కు అడుగుతా అంటే ఇయ్యలేదంట ఫ్రెండ్స్. 14,500కి అడుగుతా అంటే ఇయ్యలే. ఓకే చూడండి, చాలా బాగున్నాయి పోతులు. ఇప్పుడే అదో ఇన్నట్టుంది ఇక్కడ. చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయి పోతులు. ఎటు చెప్పినా ఈ జత పోతులు
ఎన్ని గల్లా?
ఎటు చెప్పినావు?
5,48,000 చెప్తాను.
5,48,000 చెప్తున్నాడు అంటండి. 5 వచ్చేసి 48,000, 48,000, 48,000 ಹೇಳ್ತವ್ರೆ. చూడండి, లాస్ట్లో అన్నీ అడుగుతా ఉంటాను, మీరు లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో అడుగుతా, ఫస్ట్లో అడగడానికి ఇబ్బంది, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు సీరియస్ అవుతారనమాట. ఇది చూడండి, మేకలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఈ వారం మేకలు వచ్చినాయి చూడండి ఒకసారి. ఏమంటే పిల్లలు లేవు ఫ్రెండ్స్ దీనికి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట మేకలు అన్నీ కూడా, అన్ని మేకలే, కొన్ని పిల్లలు ఉంటాయి. సో ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ బైక్ బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ మేకలు అయితే కొద్దిగా పెద్దగా బాగున్నాయి, ముసలివో లేకుంటే అర్థం కావట్లే. మేకలు అయితే బాగున్నాయి. ఇంక పొట్టేలు కూడా చూడండి, చాలా బాగున్నాయి. ఇది ఇంకా లాస్ట్లో అనమాట ఫ్రెండ్స్, అన్నీ కూడా పొట్టేలు అన్నీ కూడా లాస్ట్లో ఉంటాయి. గొర్రెలు పొట్టేలు అన్నీ ఈడ ఉంటాయి. ఏమంటే ఇక్కడ అడగడానికి అయితే కొద్దిగా కష్టం కాసి లాస్ట్లో. సో ఫస్ట్లోనే బెస్ట్ చూపిస్తాను మీకు అన్నీ. ఇంకా లాస్ట్లో అన్నీ చూడండి ఫ్రెండ్స్, అన్నీ పోతు పిల్లలే, భయంకరంగా భలే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి పోతు పిల్లలు. చూడండి ఒకసారి అడుగుదాం వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఇది ఖచ్చితంగా అడగాల్సిందే. అవునా, ఎటు చెప్పినా అన్న ఈ జత?
ఈ 16.5 చెప్తున్నాను.
జత వచ్చేసి 16.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. 16,500, 16,500 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. 16,500 రూపాయలు బోల్తా ఈ జాడ. చాలా బాగున్నాయి చూడండి పోతులు, అన్నీ నల్ల పోతులే, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. కలకలలాడుతున్నాయి పోతులు, భయంకరంగా ఉన్నాయి. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని మేకలు, పిల్లలు ఉన్నాయి వాటికి. ఇక్కడ చూడండి. సో ఇంకా అక్కడ చిన్న చిన్న పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. చిన్న చిన్న పిల్లలు అయితే బాగున్నాయి, తక్కువ ధరలో బాగా వస్తున్నాయి. చూద్దాం, తక్కువ ధరలు ఉన్నాయి, ఎక్కువ ధరలు ఉన్నాయి, వాటి ధరలు ఎట్లున్నాయి ఏం కథ అనేది అక్కడ కూడా చూపిస్తాను. మొత్తం అన్నీ చూడండి, మేకలు, పొట్టేలు, పోతులు ఒకసారి అక్కడికి వెళ్ళి చూపిస్తాను గైస్. ఇవి చూడండి గైస్, అంటే కొద్దిగా పెద్ద సైజు అనమాట, మీడియం సైజు, అంటే మీడియం కన్నా అట్లా కొద్ది కింద. సో ఈ పక్కన వచ్చేసి వాటికన్నా కొద్దిగా చిన్నగా ఉంటాయి.
వాటికన్నా కొద్ది చిన్నగా ఉన్నాయి. పిల్ల వచ్చేసి 4,000, 5,000 అయితే చెప్పేస్తారు. ఎందుకంటే కొద్ది రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ వారం. ఇక్కడ కొద్ది చిన్న ఫ్రెండ్స్, ఇంకా చూడొచ్చు మీరు. అన్ని చిన్న చిన్న పిల్లలు చాలా ఉన్నాయి చూడండి. అన్ని చిన్న చిన్నవి ఈడ చాలా ఉన్నాయి. సో అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారో ఏం కథ అనేది. పిల్ల ఎట్లా చెప్తున్నారు బా? చిన్న పిల్ల. పిల్ల 4,000 చెప్తున్నారంట ఫ్రెండ్స్. మా ఈ వారం రేట్లు అయితే భయంకరంగా ఉన్నాయి. సో ఇదన్నమాట కదిరి సంత. ఇంతటితో వీడియో అయితే పూర్తిగా ముగిస్తున్నాము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను, ఫుల్ వీడియో. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. Okay, bye.